హాయ్ అండి, welcome to Akshaya channel. అయితే ఈ వీడియో వచ్చేసి బుధవారం మనమైతే మేమైతే నల్లగొండకి పోయినాం. అంటే మేము పోలేదు, మా రిలేషన్స్లో అక్కడ మొక్కులు పెడతామని అంటే పోయినాం అన్నట్టు. రమ్మని అంటే మేమిద్దరమే పోయినాం, మా సార్ నేను. ఇక కొబ్బరికాయనైతే కొడదామని అయితే తీసుకొచ్చుకొని ఇక్కడ కోనేరులో, కోనేరు ఉంది కదా, కోనేరులో అయితే నీళ్ళు అయితే అల్లుకొని అయితే పోతున్నాం. కోనేరు అయితే అందులో నీళ్ళు అయితే ఎప్పుడు గ్రీన్ కలర్లోనే ఉంటాయి, కానీ బాగా లోతు ఉందంట అది. ఇక అట్లా మెట్ల మార్గం నుంచి కింద నుంచి పైకి ఎక్కచ్చు, కానీ ఇక బండి మీద అట్లా సగం దూరం అయితే ఉంది కదా తొవ్వ కొత్తగా, అంటే కొత్తగా మేము ఇప్పుడే ఫస్ట్ బండి మీద అట్లా పోవుడు పోయినాము, కానీ మెట్ల ద్వారానే పైకి ఎక్కినాము. ఇక బండి మీదనైతే సగం దూరం అక్కడ దాకా పోయి అక్కడ నుంచి పైకి అయితే ఎక్కుదామని పోతున్నాం. ఈ పైకి ఎక్కిన కొద్దీ వ్యూ అయితే ఎంత మంచిగా ఉంది. కింద అయితే పొలాలు, రోడ్డు అన్నీ ఇట్లా చిన్న చిన్నగా కనబడుతున్నాయి. ఇక మేమైతే పోతున్నాం. ఇంకా పిల్లలతో వస్తే మంచిగా ఉండు, కానీ పిల్లలు అయితే స్కూల్కి పోయిండ్రు. ఇక మేమిద్దరమే పోయినాం అన్నట్టు. ఇక్కడ ప్రతి పౌర్ణమి అంటే సంవత్సరానికి ఒకసారి నల్గొండ పౌర్ణమి అనేది జరుగుతుంది కదా, 3 రోజులు జాతర అయితే అవుతుంది. జాతరకైతే ఒక్కసారన్నా పోదామని అనుకుంటే అయితే పోవుడు అవుతలేదు. మాకు దగ్గరనే వస్తుంది నల్లగొండ. ఎంతైనా కానీ దగ్గర ఉంటే మనము పట్టించుకోము కదా. దేవుడు దేవుడే, కానీ పోవడానికైతే కొంచెం ఇంట్రెస్ట్ అనిపించదు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, కానీ దేవుడైతే మస్తు అంటే ప్రశాంతంగా అనిపిస్తుంది మనం ఎక్కడికి ఏ దేవుని దగ్గరికి పోయినా కానీ. ఇంకా మనము ఇట్లా వెహికల్ల పైన అంటే బండ్ల పైన పోక మనం మెట్ల ఇప్పుడు నడిచి నడిచి అంటే కొంచెం దూరం ఇట్లా ఎక్కితే మనకు ఏందనంటే మన లోపల ఉన్న అహంకారము, చెడు బుద్ధి, ఇంకా చెడుకు సంబంధించిన ప్రతి ఒక్కటి మన లోపల అన్నీ ఉంటాయి కదా. అవైతే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు మనం వేసుకుంటా దేవుని దగ్గరికి పోయేసరికి ఆ అడుగులు మనమైతే ఎట్లనైతే నడుచుకుంటూ పోతున్నామో ఒక్కొక్క స్వభావం అన్నది పోతుందంట. దేవుని దగ్గరికి పోయేసరికి అయితే మనకు ప్రశాంతంగా దేవుని మీద మనసు ఉండేటట్టు అట్లా అవుతుంది అన్నట్టు. నడక మార్గం అంటే అట్లా నాకు తెలిసిందైతే చెప్తున్నా. ఎవరైనా కానీ నడక ద్వారా నడక మార్గం ద్వారా పోవాలని అనుకుంటారు, కానీ నడక ద్వారా పోయే రీజన్ అయితే ఇది నాకు తెలిసి. మనం ఎంత దూరం నడిస్తే అంత మన లోపల పాజిటివ్నెస్ పెరిగి దేవునికి కూడా మనం పాజిటివ్గా చేయగలుగుతాం అన్నట్టు. ఆ విధంగా ఇక మేమైతే ఇక అక్కడికైతే పోయినాం. పోయినాక కూడా కొంచెం మెట్లు అయితే ఉన్నాయి. ఆ మెట్ల కాడికి పోయిన తర్వాత ఇక అది ఎక్కైతే పైకి అయితే పోయినాము. ఇంకా మస్తు మంది ఉన్నారు అక్కడ. చాలా రోజులు అవుతుంది మెట్లు ఎక్కి, అదే ఎక్కంగా ఎక్కంగా ఆయాసం దమ్ము అన్నది వస్తుంది అన్నట్టు. ఇక గవ్వే మనకు అంటే అట్లా వచ్చి మనకు రిలీఫ్ అనిపిస్తుంది అన్నట్టు. ఇక ఎక్కడనైతే కోతులు, నల్లగొండ అంటే కోతులు మొత్తం ఇక ఎక్కడ చూసినా కోతులే. వంట చేసుకునే కాడనైతే పాపం వంట చేసుకోరాకుండా తినకుండానైతే మొత్తం సతాయించుతాయి. నల్లగొండ కాడ కావచ్చు, కొండగట్టు కాడ కావచ్చు, మస్తు కోతులు అవుతున్నాయి. భయం అవుతుంది అవి ఎక్కడ ఏ మీద పడతాయో అన్నట్టుగా. ఇక మీదకైతే పోయినాం. కాలు కొబ్బరికాయ అంటే పొద్దున అనుకోకుండా పోయినాం కాబట్టి పిల్లల్ని అయితే తీసుకోవాలి. మేము కూడా ఎప్పుడెప్పుడు పోతాం, పోయి దేవుని దగ్గర అట్లా చేసుకుంటాం. ఇక పైనకైతే వచ్చినాం. పైననైతే ఇక ఏందనంటే ఒకటి మండపం అని ఉంటుంది. ఆ మండపం కిందనైతే ఇక అది పురాతనమైన అన్నట్టు అన్నీ బండలతోటి కట్టిండ్లు అన్నట్టు రాతి. ఇక అక్కడ కూర్చొని స్థిరమైపోతారు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అన్నది అంటే పైన ఉన్నది కావచ్చు, కానీ నేను అంత అబ్జర్వ్ చేయలేను. వాటర్ అయితే కాళ్ళు కడుక్కోనికి అయితే మంచిగా పెట్టిండ్రు. ఇక్కడ ఇది గుడి వచ్చేసి ఇక ఆయన కాళ్ళు అయితే కడుక్కుంటుండు. ఇక్కడ గుడి ఉంది, ఇది మెయిన్ గుడి అంటారు, నరసింహస్వామి గుడి అని అనుకుంటా అంటారు. అని అంటే నాకైతే తెలిసిందే అట్లా చెప్తున్నా. ఇక్కడ కూడా మేము ఇట్లా ఒకదాని మీద ఒకటి బండలు ఇవి పడితే అవి పెట్టి వాళ్ళ కోరికలు అయితే కోరుకుంటారు. అది మంచిగా నిలబడి మనము ఇవాళ పెట్టి మళ్ళీ ఎప్పటికి వచ్చినా కానీ అది అట్లనే ఉంటే మన కోరిక.
ఇది ఒకప్పుడు మేమైతే.
ఇక్కడ వచ్చేసి ఒకటి అల్లుబండ అని ఉంటుంది కదా, అల్లుబండ అది పొత్రమొల ఇట్లా వెడల్పు ఉండే ఇట్లా లావుగా. దాన్ని సెంటిమెంట్ ఏందనంటే మనం ఏమైనా కోరిక కోరుకొని దాన్ని లావడితే ఆ కోరిక నెరవేరుతుంది అన్నట్టు. అంటే వట్టిగా చేతులతో కాదు, గిట్లా చేతులు ఏంటిది మోచేతుల గిట్లా పట్టుకొని లావట్టాలి దాన్ని. అట్లా లావట్టి లావట్టి అయితే అది సగం అరిగిపోయింది.
ఇక అది అక్కడనైతే చూసినాం. ఇక మీదకైతే పోతున్నాం, మీదికంటే లోపలికి పోతున్నాము చుట్టూ అయితే తిరిగి. ఇంకా ఫెసిలిటీస్ అయితే ఇంకా బాగా కావాలి నల్గొండలో. ఏది మనము ఏది కొనాలన్నా కానీ మనం బయట 20 రూపాయలకి తీసుకుంటే అక్కడ 30 రూపాయలు, ఏదైనా కానీ బాగా రేట్లు. అంటే షాపులు లేవు కాబట్టి ఇంకా చుట్టుపక్కల షాపులు అన్నీ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక లోపలికైతే పోయేసి వచ్చినాం మొక్కి దేవుణ్ణి. ఇక లోపలనైతే పూజారి పులిహోర ప్రసాదం అయితే ఇట్లా అమ్ముతుండ అన్నట్టు. లడ్డు లేదంట, లడ్డు పులిహోర గిన్నె మేము తీసుకోలేము కానీ కొబ్బరికాయ అయితే కొట్టినాం. ధ్వజస్తంభం కదా, అక్కడనైతే కొట్టేసినాం. ఇక్కడ నుంచి కూడా చూస్తే వ్యూ అయితే కింద ఎంత చిన్నగా కనబడుతుంది అంటే అంత మంచిగా, కానీ భయం అవుతుంది. ఇక పైన ఇంకా పైకి పోయి అక్కడ లాస్ట్కి ఎడ్జ్కి కూడా పోయి ఫోటోలు దిగుతారు. మేము అట్లా ఏం ఫోటోలు దిగలేం కానీ ఇక అక్కడనైతే ఒక కోనేరు అవుతుంది. అది కోనేరు పై కింద ఒకటి ఉంది, పైన ఒకటి ఉంది. ఇక్కడ కూడా వాటర్ చల్లుకుంటారు, కొబ్బరికాయలు కొడతారు. ఇక్కడనైతే చాలా మంది అయితే వచ్చిళ్ళు. ఇక కొంతమంది అయితే అల్లు బండ కాడ ఇక దాన్ని అయితే లావట్టడానికి అయితే ప్రయత్నించిండ్రు, అట్లా లేవ్వలేదు ఎవరికి. ఇక మేము ఇక కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత కొంచెం కూర్చొని పోవాలని ఆ మండపంలో అయితే కూర్చొని ఆ కొబ్బరికాయ తిని కొంచెం అంతా ఇక పోతున్నాము. మీరు ఎప్పుడన్నా మీకు దగ్గరలో ఉన్న అట్లా గుళ్ళకు కానీ పోతే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ పోవాలి, గుళ్ళలకు పోతేనే మంచిగా ఉంటుంది. ఇంకెక్కువ ప్రిఫర్ ఏం చేద్దామని అంటే నడిచిపోయేటట్టు అయితే చేసుకోవాలి మనం వీలైతే. ఇంకా వీలు కాకుంటే ఏం చేయలేము కానీ ఇంకా నడిచిపోతే ఇంకా మంచిగా ఉంటుంది. ఇక నా అందరూ మంచిగా ఉండాలని అయితే నరసింహస్వామిని అయితే కోరుకున్నాం. ఇక ఈ వీడియోనైతే మీకైతే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే ఇక కిందకైతే పోతున్నాం. కింద ఇక మేము వాళ్ళ దగ్గరికి అయితే పోయి కొంచెం అంత తినేసి అయితే ఇంటికైతే పోతాము. ఇవాళకి ఇంతే వీడియో, బాయ్.